మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అన్ని ట్రేడ్లకు అయితే యూజ్ అవుతాయి అనమాట. Objective type question and answers మీరు టర్నర్ కానీ, ఫిట్టర్ కానీ, మిషనిస్ట్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మెయిన్ అండ్ మెయిన్ సేఫ్టీ గురించి ఏ కంపెనీలో అయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సేఫ్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సేఫ్టీ అయిన తర్వాతనే మీకు వర్క్ అనేది చెప్తారనమాట. ఇప్పుడు మనం సేఫ్టీ గురించి అయితే తెలుసుకుందాము. Whose business is safety? A nobody nobody safe business, B everybody business, C somebody's business, D the organization business. Option B everybody business. సెకండ్ది, when the safety is to be followed? A it is tough, B it is field actions cases of accidents, C accident is cased and analyzed, D it is observed when someone meeting with an accident. Option D it is observed with some meeting with accident. అవసరమైతే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అనమాట. మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, అవసరమైతే రాసుకోండి, లేకుంటే రోజుకి ఒకసారి అయితే వీడియో అయితే చూడండి. బట్ ఏదైనా ఇంగ్లీష్లో ఏదైనా పొరపాటు జరిగినా కానీ మీరు ఒకసారి ఇక్కడ చూసుకొని ఒకసారి చదువుకోండి. నేను ఒకవేళ ఏదైనా చెప్పే విధానంలో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ అయినా కానీ, చెప్పే దాంట్లో మిస్టేక్ అయినా కానీ మీరు ఒకసారి చూసుకోండి. బట్ ఆన్సర్స్ మాత్రం ఇవే కరెక్ట్. అదేవిధంగా మూడవది, what is the method of avoiding accident? A by wearing safety equipments, B doing thing one's own way, C doing thing with a high highly skilled working practice, D by observed safety precautions related to job, machine and working place. Option D correct answer అనమాట. సేఫ్టీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఏ మీరు ఏ ఎగ్జామ్ రాసినా కానీ ఫస్ట్ సేఫ్టీ గురించి కూడా ఎగ్జామ్స్ అయితే రా వస్తాయి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే చాలామంది ట్రేడ్కి సంబంధించి ట్రేడ్ థియరీ, అదేవిధంగా వర్క్షాప్ క్యాల్కులేషన్, డ్రాయింగ్ అవి చదువుతారు. అవి కూడా ఇంపార్టెంటే. చాలామంది సేఫ్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి నెగ్లెక్ట్ అయితే చేస్తారు. బట్ ఇవి కూడా దీంట్లో నుంచి కూడా మీకు వస్తాయన్నమాట, అది గుర్తుంచుకోండి. నాలుగవది, which one come under the machine safety? A don't walk under the suspended load, B don't wear rings and watches and chains, C stop the machine before changing the speed, D don't try to stop the running machine with hands. ఇక్కడ ఏమంటుండు, మిషన్ సేఫ్టీ అంటుండు. మిషన్ దగ్గర ఏ విధంగా ఉండాలి? Don't wear rings and watches or chains అంటే మిషన్ దగ్గర పనిచేసేటప్పుడు రింగ్స్ కానీ వాచెస్ కానీ పెట్టుకోవద్దు అనమాట. ఎందుకంటే జాబ్ అది మిషన్ అనేది రొటేషన్ అవుతుంది కాబట్టి అది వాచ్ కానీ చైన్ కానీ ఏమైనా తాకినా కానీ అది మన మన మనుషులను గుంజుకుంటుంది అనమాట. అందుకోసమే ఈ చైన్స్ కానీ అవన్నీ పెట్టుకోవద్దు అనమాట. ఇంకోటి ఫుల్ హ్యాండ్స్ కూడా ఉండొద్దు. మిషన్ దగ్గర వర్క్ చేసే వాళ్ళకు ఫుల్ హ్యాండ్ షర్ట్స్ ఉంటాయి కదా, ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కూడా ఉండొద్దు. అదేవిధంగా టక్ వేసుకోవాలన్నమాట. ఇన్షర్ట్ వేసుకొని వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫిఫ్త్ది, what is the meaning of wearing sign? A show it is must be done, B show it is must not be done, C warns of hazard or dangerous, D gives information of safety precautions. Option B show it is must be done. అంటే వేరింగ్ సైన్స్ అంటే ఇవి తప్పకుండా పాటించాల్సి ఉంటుందన్నమాట. కొన్ని మిషన్ దగ్గర safety precautions అనేవి ఉంటాయి అన్నమాట. మీరు చేతులతోటి ఏదైనా మూమెంట్ అయ్యే మిషన్ పార్ట్ అనేది దాని చేతులతోటి ఆప్ పట్టుకోవడం కానీ ఆపడం కానీ చేయొద్దు. అదేవిధంగా ఆరవది,